Hello my family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ వాయిస్ ఆఫ్ ఉషా అండి. చాలామంది అడుగుతున్నారు, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మాకు వీడియోస్ అనేది రావట్లేదు, ఏంటి మీరు వీడియోస్ చేయట్లేదు అని అంటున్నారు. సో నేనైతే వన్ వీక్ నుంచే వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదండి. సో ఎందుకు అంటారా, ఏదైనా మనకి దగ్గర మంచి ఐటమ్ ఉన్నప్పుడు, మంచి విషయం ఉన్నప్పుడే కదా మీతో నేను షేర్ చేసుకోవాలి వీడియోని. ఈ మధ్య అంతా కొంచెం ఆ వీడియోస్ మీద నేను ఫోకస్ తగ్గించాను. ప్లీజ్ అండి, వీడియోని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, కుదిరితే షేర్ కూడా చేసుకోండి. ఈరోజు ఏంటి ఏముంది మ్యాటర్, మరి వీడియో ఎందుకు పెడుతున్నారు అని అంటారా? ఏం లేదండి, ఇవాళ నాకు తెలిసిన వాళ్ళ పాప ఇంట్లోనే కూర్చొని home made bangles, ear rings, jewelleries ఇట్లాంటివన్నీ తను ప్రిపేర్ చేస్తూ ఉంది. సో ఒకసారి మా ఫ్రెండ్ మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వచ్చినప్పుడు ఆంటీ ఇలాగ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి అని అనేది. తప్పకుండా అమ్మ, ఎంకరేజ్ చేయాలి కదా పిల్లల్ని. ఎప్పుడైనా ఏదైనా స్టార్ట్ చేస్తున్నప్పుడు అది మనకు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేనైతే అది ఫుల్ సపోర్ట్ ఇస్తాను పిల్లలకి. సో దాని విషయం గురించే తను ఇవాళ నేను కొన్ని చెప్పాను, బ్యాంగిల్స్ అవి చేసుకురమ్మని చెప్పాను, తను చేసుకుని వచ్చిందండి చక్కగా. సో అవి మీతో నేను షేర్ చేసుకుంటాను. పూర్తిగా వీడియో చూడండి, బోర్ ఉండదు, నీట్గా చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలి అంటే తన యొక్క ఇన్స్టా ఐడి చెప్తాను, తన ఛానల్ నేమ్ చెప్తాను, మీరు కూడా తను ఫాలో అయ్యి మీకు కావాల్సిన ఐటమ్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. తనైతే చాలా చక్కగా చేస్తుంది, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయాలి కదా, ఎవరైనా ఎంకరేజ్ చేస్తేనే కదా ముందుకు వెళ్ళగలరు. మనం మనం చేయగలిగిందే కదా, చేయలేనిది అయితే ఓకే, చేయగలిగిందే కదా, ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఇంకేమంటారండి, అయిపోయాయి అందరు భోజనాలు. ఇది ఆఫ్టర్నూన్ లాగండి, నేనైతే ఇంకా భోజనం చేయలేదు. మీతో వీడియో షేర్ చేసిన తర్వాత నేను భోజనం అనేది చేస్తాను ఖచ్చితంగా. సో లాగ్ అయిపోయిన తర్వాత నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా చూసిన తర్వాత. ఇంకెందుకు లేటు, ఇంతకీ నేను ఏం ఐటమ్స్ చెప్పాను, తను నాకేం తెచ్చిచ్చింది అనేది మీతో నేను షేర్ చేస్తాను, ప్లీజ్ చూసేయండి. ముందు తను మా ఇంటి దగ్గరే పక్కనే ఉంటుంది కాబట్టి తను ఇంటికి తీసుకొని వచ్చి ఇచ్చిందండి. అసలు ఈ హార్ట్ చూడండి ఎంత బాగుందో. సో ఇది స్టిక్కర్లా ఉంది, తన కవర్ మీద ఇలా డెకరేషన్ చేసి ఇచ్చింది, డెకరేట్ చేసి ఇచ్చింది. నాకు చాలా నచ్చింది కవర్ మీద ఇలా పెట్టి ఇవ్వడం. హోమ్ మే ఇది వచ్చి హ్యాండ్ మేడ్ అండి. సో ఐటమ్స్ లోపల ఏమున్నాయి అని అనుకుని వెయిట్ చేస్తున్నారా? పెద్దగా నేనేమి ఇవ్వలేదు, సింపుల్ ఐటమ్సే. మాకు ఫోర్త్ మ్యారేజ్ ఉందండి. ఆ రోజు కూడా నాకు కుదిరినన్ని వీడియోస్ మీతో నేను షేర్ చేసేస్తాను, తప్పకుండా వ్లాగ్ చూడండి. పాపకి లెహెంగా తీసుకున్నాను, ఆ లెహెంగా మీదకి మ్యాచింగ్లా ఉంటుంది అని ఇలా బ్యాంగిల్స్ తీసుకున్నానండి. చూసారా, ఇది వచ్చి ఆనంద్ కలర్, ఇది వచ్చి లెమన్ ఎల్లో. ఈ కాంబినేషన్లోనే నేను లెహెంగా తీసుకున్నాను మా పాపకి. సో ఇది బ్యాంగిల్స్ తను ప్రిపేర్ చేసి ఇచ్చింది. సో థ్రెడ్ బ్యాంగిల్స్ అండి, చాలా నీట్గా చేసి ఇచ్చిందండి. ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు క్లియర్గా క్లారిటీగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
కనిపిస్తున్నాయా? అర్థమవుతుందా? ఇది లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి. సో వేసుకుంటే కూడా చాలా అందంగా ఉన్నాయి. సో ఇది మా పాప బ్యాంగిల్, ట్రై చేద్దాం మనం కూడా. ఓకే, సక్సెస్. చాలా బాగున్నాయి కదా. సో ఆడవాళ్ళకి చేతి నిండా బ్యాంగిల్స్, మంచి శారీ, జ్యువెలరీ చాలా లైక్ చేస్తాం కదా. మీకు కూడా ఇట్లా కలర్స్ కలర్స్ బ్యాంగిల్స్ వేసుకోవడం ఇష్టమైతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? సో ఇది ఒక ఐటమ్ అండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. సో నాకు నేను కూడా ఇంకా రెండు మూడు బ్యాంగిల్స్ అనేది నా ఆర్డర్ పెడతాను నా పాపకి, ఖచ్చితంగా నేను ఇంకా తీసుకుంటానండి. ఇది ఫస్ట్ టైం కదా, తన ఎంకరేజ్మెంట్ కోసం పెట్టి చెప్పాను అనమాట. సో ఇదొక ఐటమ్ అండి. ఇంకేమున్నాయంటారు? <laughs> చిట్టి పౌచ్ భలే ఉంది, బాగా నీట్గా చేసుకొని వచ్చింది ఆ పాప. సో ఓపెన్ చేద్దాము, పౌచ్ లోపల ఏం పెట్టిందో. హెయిర్ క్లిప్ అండి, హెయిర్ క్లిప్ చాలా బాగుంది. కాసులు డిజైన్ ఇప్పుడంతా ట్రెండింగ్ కదండి కాసులు అనేది. సో కాసుల డిజైన్లా ఉంది. చింపేస్తున్నాను నేను, రావట్లేదు, చాలా స్ట్రాంగ్గా ప్యాక్ చేసింది. ఓ my God, చాలా బాగుంది. పాప మా పాపకి చదువుకునే టైం ఎప్పుడుందో, ఇలా చేయడానికి ఎంత టైం పడుతుందో. చాలా నైస్ అండి, చాలా బాగుంది. మిర్రర్ పెట్టిందండి మిడిల్లో, మిర్రర్లా ఉంది. చుట్టూ ఇటు ఇటువైపు అటువైపు రెడ్ స్టోన్స్ కూడా వచ్చినాయి, రెడ్ స్టోన్స్ వచ్చినాయి. బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను, కనిపిస్తుందా? సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది ఒక ఐటమ్ అండి. ఇంకొకటి హెయిర్ బ్యాండ్, ఇది కూడా కాసులతోనే అండి. సో నైస్ అండి, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది చూడండి. సో తన వెనక మాత్రం ఇలా బ్లాక్ బ్యాండ్ పెట్టేసింది, కాసులన్నీ అటాచ్ చేసి మధ్యలో స్టోను, రెడ్ రెడ్ సెంటర్లో వచ్చి రెడ్ స్టోన్ పెట్టింది. చాలా బాగుంది హెయిర్కి ఇది వేసుకోవడం, సింపుల్గా ఉంది, చాలా నైస్గా ఉందండి. సో ఇవన్నీ తను హ్యాండ్ మేడ్ అంటే చేత్తో తయారు చేసి ఇచ్చింది. సో తనకై తన కోసమన్నా ఒక లైక్ వేయండి. తన పేరు మేఘన. చాలా బాగుందిరా, నైస్. నా వీడియో నీకు షేర్ చేస్తాను, నువ్వు కూడా చూడు, ఓకేనా? నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో తను విజిటింగ్ కార్డు కూడా నాతో షేర్ చేసిందండి. అక్క కొంచెం నాకు విజిటింగ్ కార్డు ఉంది, ఆ విజిటింగ్ కార్డు కూడా మీ సబ్స్క్రైబర్స్కు చూపించు, ఏదైనా అవసరం ఉంటే నేను అంటే నాకు వాళ్ళు కాల్ చేస్తారు కదా అన్న విధంగా చెప్పింది. సో తన విజిటింగ్ కార్డు అండి ఇది, బాగుంది. నేను ఫోటో పంప పెడతాను పైన లాస్ట్లో. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉందండి, అది కూడా నేను పెడతాను. నైస్. ఓకేనండి, చూసారు కదా, మీరు కూడా దసరాకి ఇలాంటి ఐటమ్స్తో రెడీ అవ్వండి, అమ్మవారికి చక్కగా పూజ చేయండి. దసరా అప్పుడు కూడా నేను వీడియోస్ మీతో నేను షేర్ చేస్తాను. మోస్ట్లీ దసరా నేను మ్యారేజ్లో ఉంటాను, మా తమ్ముడు వాళ్ళ పెళ్ళి ఉందని చెప్పాను కదా. సో చెప్పానో చెప్పలేదో నాకు తెలియదు, గుర్తులేదు, కామెంట్లో పెట్టండి. పెళ్ళిలో అయితే చాలా వీడియోస్ మీతో నేను షేర్ చేస్తాను. Please like, share, subscribe my channel voice of Usha. Please subscribe చేసుకోండి.